ఇక కిట్టు గురువుగారి గురించి ఆయన ఏదో యాగాలు యజ్ఞాలు అంటూ బిల్డప్ ఇచ్చేసరికి మీరందరూ నమ్మేశారు అని అంటూ ఉండగా, అవునత్తయ్య, ఇక మనం ఆయన్ని మన కుటుంబానికి ఎంత దూరం ఉంచితే అంత మంచిదని నా అభిప్రాయం అని నిహారిక కిట్టు ఇద్దరు మాట్లాడుతూ ఉండగా అందులో ప్రసాదరావు నోరు మూయండ్రా అని పెద్దగా అరుస్తూ, నిన్నటి నుంచి మీరు ఇదే పాట పాడుతున్నారు, మరే విషయంలో అయినా మీ ఇష్టం వచ్చినట్లు మాట్లాడండి, అంతేగాని సిద్ధేశ్వర స్వామి గురించి మాత్రం తప్పుగా మాట్లాడకండి అని ప్రసాదరావు అరుస్తూ ఉండగా, అవని నీతో కూడా చెప్పకుండా ఎక్కడికి వెళ్ళిందిరా అని వేదవతి అడుగుతూ ఉంటుంది. అదే అర్థం కావట్లేదమ్మా అని శ్రీకర్ అంటుంటే, శివరాత్రిలో స్వామీజీ చెప్పవలసింది చెప్పారు, ఆయన ప్రయత్నం ఆయన చేశారు, ఆయన్ని తప్పు పట్టవలసిన అవసరం లేదు, కూతురు ఏదో విధంగా దొరుకుతుంది అని ధైర్యంగా ఉండే అవనిలో నిన్నటి నుంచి కొత్త ప్రవర్తనని గమనిస్తున్నాను, ఏదో కొత్త కంగారుని కనిపెట్టాను అని వేదవతి అంటూ ఉండగా, అక్షయ్ అయినా తనకి దగ్గరగా ఉండుంటే కొంతవరకైనా మనశ్శాంతిగా ఉండేది, అక్షయ్ కూడా దూరం అయిపోయేసరికి ఇంకా ఎక్కువ కంగారు పెట్టుకుని దిగులు పడుతుంది అని నిహారిక అంటూ ఉండగా, అంతే అంతే, అంతకు మించి ఏమీ ఉండదు అని కిట్టు అంటాడు. ఇక శ్రీకర్ మాత్రం అలాంటిది ఏమీ ఉండదు, అక్షయ్కి మంచి జరగాలని కదా వికాస్ వాళ్ళకి అప్పగించింది, నారాయణరావు గారి ఇంట్లో కంటే మన ఇంట్లో కంటే వికాస్ దగ్గర ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవని అక్షయ్ చెప్పడంతో అది విని అవని ఆనందపడింది కూడా. అక్షయ్ గురించి అవనికి ఇంకేం దిగులు ఉండదు అని శేఖర్ చెప్తూ ఉండగా, ఏమోరా అవనిని కొన్ని విషయాల్లో తొందరగా ఓ అంచనాకి రాలేము, సముద్రంలా మనం కొలవలేని అంత లోతు మనసు అవనిది, ఎక్కడికి వెళ్ళిందో, కొత్త విషయాలు ఏం మోసుకొస్తుందో, ఏం చెప్తుందో ఏది అర్థం కాకుండా ఉంది. మా మనవరాల విషయంలో జరుగుతున్న జాప్యం చూస్తుంటే భవిష్యత్తులో అయినా మీ కూతురు దొరుకుతుందా లేదా అని ఆందోళనగా ఉంది అని వేదవతి బాధపడుతూ ఉండగా, మరో తరానికి మా ఆచార వారసత్వం అందించాలన్నా మా ఆశలు ఆవిరైపోతాయని ఆందోళనగా ఉందమ్మా అని ప్రసాదరావు అంటూ ఉండగా, మీరేం దిగులు చెందకండి నానమ్మ, అవని పిన్ని కూతురు రాకపోయినా ఆ బాధ్యతను నేను తీసుకుంటాను, దీపం వెలిగిస్తాను, పూజ చేస్తాను, ప్రసాదం తయారు చేయటం అన్ని నేర్చుకుంటాను అని శౌర్య చెప్తూ ఉండగా, ప్రసాదం తయారు చేయటం న్యూడిల్స్ తయారు చేసినంత ఈజీ కాదు అని పెద్దరాజు అంటూ ఉండగా, నువ్వు ఒకటివి, నా కూతురు విషయంలో ఏది ఒరవలేవు అని కిట్టు అరుస్తూ ఉంటాడు. అంతలో శేఖర్ అవని ఎక్కడికి వెళ్ళి ఉంటుంది అని అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటాడు. ఇక మరోవైపు గౌతమి తన హస్బెండ్ తో మన ఇంట్లో ఎప్పుడు ఎటు నుంచి ఎలాంటి ప్రమాదం వస్తుందో తెలియకుండా పోయిందండి అని తన భర్తతో మాట్లాడుతూ ఉండగా, అంతలో అవని చాలా ఆవేశంగా కోపంతో రగిలిపోతూ వాళ్ళ ఇంట్లోకే వస్తూ ఉంటుంది. ఇక గౌతమి హస్బెండ్ కూడా ఒక్కోసారి మీ తమ్ముని చంపేసి జైలుకు వెళ్ళాలి అనిపిస్తుంది అని ఇద్దరు మాట్లాడుకుంటూ బాధపడుతూ ఉంటారు. అంతలో అవని రావటం చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. అలా చూస్తూ ఉండగా ఏమైంది గౌతమి అని అడగటంతో అవని అండి అని చూపిస్తూ ఉండగా ప్రళయం విరుచుకుపడ్డ సముద్రం ఉప్పొంగినట్టు వస్తుంది, మన తల మీద ఏదో పెద్ద బాంబే పడబోతుందండి అని ఇద్దరు అనుకుంటూ చాలా టెన్షన్ పడుతూ చూస్తూ ఉంటారు. ఇక అవని లోపలికి రావడంతో బాగున్నారా అవని, చాలా రోజుల తర్వాత వచ్చావు, కుశలమా అమ్మా అని గౌతమి తన హస్బెండ్ అడుగుతూ ఉంటారు. కానీ అవని వాళ్ళకి సమాధానం చెప్పకుండా రే వికాస్, రే వికాస్ బయటికి రారా అని పెద్దగా అరుస్తూ ఉంటుంది. వికాస్ వాళ్ళు లేరవని, అని గౌతమి చెప్తుంది. ఎక్కడికి వెళ్లారు అని అవని అడుగుతూ ఉంటుంది. మాకు తెలియదు అని చెప్తూ ఉండగా, నిజంగా తెలీదా అని అవని అడుగుతూ ఉంటుంది. నిజంగా మాకు తెలియదమ్మా అని చెప్తూ ఉండగా, అక్షయ ఉందా అని అవని అడగగానే, లేదమ్మా అక్షయ్ని కూడా వాళ్ళు తీసుకెళ్లారు. అయినా నువ్వు అక్షయ్ గురించి ఎందుకు అడుగుతున్నావు అమ్మా అని అడుగుతుండగా, అవన్నీ మీకు అనవసరం, వాళ్ళు అక్షయ్ని ఎక్కడికి తీసుకెళ్లారో అది నాకు తెలియాలి అంతే అని అవని అడుగుతూ ఉంటుంది. మాకు తెలియదు అని ఇద్దరు కలిసి అబద్ధం చెప్పడంతో ఇక అవని వాళ్ళ మాటలు నమ్మకుండా చాలా కోపంగా కత్తి తీసుకుని వచ్చి గౌతమి గొంతు మీద పెట్టి, మీతో నిజం ఇది చెప్పిస్తుంది, నిజం చెప్తారా చస్తారా అని అవని అడుగుతూ ఉండగా, చెప్పకపోతే నువ్వు చంపుతావు, చెప్తే వాడు చంపుతాడు అని గౌతమి అంటుంది. చెప్పండి అని అవని అడుగుతుండగా, నా పరిస్థితిని అర్థం చేసుకోవని అని గౌతమి అంటుంది. నిజం బయటికి రాకపోతే గొంతు నుంచి నెత్తురు బయటకు వస్తుంది, కోడి మెడ తెగినట్టు నీ మెడ తెగిపోతుంది. ఇప్పటి వరకు భరించిన అవని చూశారు, ఇకపై తెగించిన అవని చూస్తారు అని అవని చాలా కోపంగా మాట్లాడుతూ ఉంటుంది. దాంతో గౌతమి తన హస్బెండ్ ఇద్దరు భయపడిపోతూ, చెప్తావమ్మా చెప్తాం, ముందు ఆ కత్తి దించవని అని అడుగుతుంటారు. ఇక అవని కత్తి దించగానే అక్షయ్ వాళ్ళు ఎవరో భైరవ అనే మాంత్రికుడి దగ్గరికి తీసుకెళ్లారు అవని అని చెప్పడం అవని షాక్ అయిపోతూ, మాంత్రికుడి దగ్గరగా అని అడుగుతూ ఉండగా, అవునవని, ఆ వికాస్ గాడు మాతో ఏం చెప్పాడంటే అని ఫ్లాష్ బ్యాక్ చెప్తూ ఉంటారు. అక్షయ్ని వేదవతి ఇంటి నుంచి తీసుకొచ్చాను, తన దగ్గర చాలా మహిమలున్నాయి, వాటిని అడ్డం పెట్టుకుని చాలా డబ్బు సంపాదించబోతున్నాను అని వికాస్ చెప్తూ ఉంటాడు. ఆ మాటన్ని కూడా అవనికి చెప్పడంతో అవని షాక్ అవుతూ ఉంటుంది. వాడు మాతో చెప్పింది యాజ్ it is గా మొత్తం నీకే చెప్పేశావమ్మా, ఇక మమ్మల్ని వదిలే అవని, నీకు దండం పెడతాము, నీ కాళ్ళు పట్టుకుంటాం అని అడుగుతూ ఉంటారు. ఇక అవని మాత్రం, ఛీ మీరు మనుషులా అని కోపగించుకుంటూ కత్తిని ఆడ విసిరికొట్టి వాళ్ళిద్దరిని అసహించుకుంటూ అవని అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక గౌతమి వికాస్ గాడు చేస్తున్న పాపం నిహారిక కూడా వాటా ఉంది అన్న విషయం మనం దాచిపెట్టి మంచి పని చేసామండి, లేదంటే ముందు నిహారిక మీద ఉప్పెల్లా పడిపోయేది. ఎవరు పడితే వాళ్ళొచ్చి మనతో ఫుట్బాల్ ఆడుకుంటున్నారు. అవును, అసలు అవని అక్షయ్ గురించి అంత ప్రత్యేకించి ఎందుకు అడిగింది, అక్కడ అక్షయ్ పరిస్థితి ఏంటో అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మరోవైపు వికాస్ కల్పన ఇద్దరు అక్షయ్ని కారులో తీసుకుని వెళ్తూ ఉండగా, మనం ఎక్కడికి వెళ్తున్నాం నాన్న అని అడుగుతుండగా, ఇంటికమ్మా అని చెప్తూ ఉండగా, ఇంటికైతే ఇటు కాదు కదా అని అక్షయ్ అడుగుతూ ఉంటుంది. అటువైపు రోడ్డు బ్లాక్ అయింది, అందుకే ఇటు వెళ్తున్నాం అని వికాస్ చెప్తూ ఉంటాడు. అంతలో కల్పన, మనం ఇంటికి వెళ్ళిన తర్వాత అన్ని విషయాలు నీకు తెలుస్తాయి అక్షయ్ అని కల్పన అంటూ ఉండగా, అంతలో భైరవ వికాస్ కి ఫోన్ చేస్తూ ఉంటాడు. దాంతో చింతలి ఐస్ క్రీమ్ తింటావా అని అడుగుతూ ఉండగా, వద్దు నాన్న జలుబు చేస్తుంది అని అక్షయ్ అంటుంది. ఒక్క ఐస్ క్రీమ్ కి ఏం కాదులేమ్మా అని చెప్పేసి కారు ఆపేసి వికాస్ అక్కడి నుంచి కారు దగ్గరికి వెళ్తూ ఉండగా కారుని వెంబడిస్తూ వస్తున్న చిలక కారు మీద ఉంటుంది. అంతలో కల్పన, నువ్వు మాకు చిన్నప్పుడే దూరం అయ్యావు కాబట్టి నీకు మేము ఏమీ కొనివ్వలేకపోయాం, అందుకే ఇప్పుడు మేము నీ కోసం అన్ని చేయాలి అనుకుంటున్నాం అని చెప్తూ ఉంటుంది. అంతలో వికాస్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అనగానే, రాత్రి నుంచి నీ గురించి ఎదురు చూస్తున్నాం, ఇంతవరకు రాలేదు, ఏమైంది అని భైరవ అడుగుతూ ఉంటాడు. రాత్రి కారు కొంచెం ట్రబుల్ ఇచ్చింది, అందుకే రాలేదు, మరో అరగంటలో మీ దగ్గర ఉంటాను, మేము అక్షయ్ని అప్పగించిన వెంటనే మా డబ్బులు మాకు ఇచ్చేయాలి అని వికాస్ అడుగుతూ ఉండగా, డబ్బు సిద్ధంగా ఉంది అని భైరవ అంటాడు. సరే అరగంటలో మీ ముందు ఉంటాం అని ఫోన్ పెట్టేసి వెంటనే వికాస్ ఐస్ క్రీమ్ తీసుకుని కారు దగ్గరికి వెళ్తూ ఉండగా, నీ గురించి మీ నాన్న ఏదైనా చేస్తాడమ్మా అని కల్పన చెప్తూ ఉంటుంది. అంతలో వికాస్ వెళ్ళి బంగారం తీసుకోమ్మా అని ఐస్ క్రీమ్ ఇచ్చి మళ్ళీ కారుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అక్షయ చాలా సంతోషంగా ఐస్ క్రీమ్ తింటూ ఉంటుంది. అంతలో కల్పన నా కోఆపరేషన్ గుర్తించి నా వాటా నాకు ఇవ్వాలి అని వికాస్ ని అడుగుతూ, సర్లే ఆ విషయం గురించి మాట్లాడే సందర్భం మీద నోరు మూసుకుని ఉండు, ఎవరికి అనుమానం రాకుండా అక్షయం తీసుకుని వెళ్తున్నా, నేను వెళ్లే చోటు ఎవరూ కనిపెట్టలేరు అని వికాస్ కల్పనతో గొనుగుతూ ఉంటాడు. ఇక మరోవైపు శ్రీకర్ వాళ్ళ వదిన సుజాతకి ఫోన్ చేసి, వదిన అవని అందరికీ ఫోన్ చేశాను కానీ ఎవరూ రాలేదు అంటున్నారు, మీ దగ్గరికి ఏమైనా వచ్చిందేమోనని నీకు ఫోన్ చేశాను అని శ్రీకర్ అడుగుతూ ఉండగా సుజాత రాలేదు అని చెప్పడంతో సరే అయితే ఉంటా అని ఫోన్ పెట్టేసి, ఛ సుజాత వదిన ఇంటికి కూడా వెళ్ళలేదంటమ్మా, ఎక్కడికి వెళ్ళుంటుందో అని శ్రీకర్ చాలా టెన్షన్ పడుతూ ఉండగా అంతలో వసంత అదిగో అవని వస్తుంది అని చెప్పడంతో అవని చూసిన శ్రీకర్ పరిగెత్తుకుంటూ వెళ్లి ఫోన్ కూడా తీసుకోకుండా ఎక్కడికి వెళ్ళావు, నీకోసం నేను అందరికీ ఫోన్ చేశాను అని శ్రీకర్ అంటూ ఉంటాడు. కానీ అవని మాత్రం మౌనంగా చూస్తూ ఉంటుంది. ఇక దాంతో వేదవతి ఎక్కడి నుంచి వస్తున్నావు అని అడుగుతూ ఉంటుంది. కానీ అవని మాత్రం సమాధానం చెప్పకుండా గౌతమి చెప్పిన మాటలే తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. అడిగిన దానికి సమాధానం చెప్పకుండా మౌనంగా ఉంటావేంటమ్మా అని ప్రసాదరావు అడుగుతూ ఉంటాడు. గుడిలో నీ కూతురు గురించి తెలుస్తుంది అని నువ్వు ఆశపడ్డట్టు మేం కూడా ఆశపడ్డాం, కానీ చివరి విషయంలో అలా జరుగుతుందని ఎవరూ ఊహించలేకపోయాం. వేదాలాంటి జాతకం గల మా మనవరాల గురించి అందరికీ ఎంతో గొప్పగా చెప్పాలి అనుకున్నాం, అలాంటి అదృష్టం లేకుండా పోయింది మాకు. నువ్వు కూడా ఆ విషయం గురించి ఆలోచించి వేదన చెందుతున్నావని మాకు తెలుసు, ఏం చేయగలం, తలరాతని ఎవరం కాదనలేం కదా అని వేదవతి ప్రసాదరావు అంతసేపు మాట్లాడుతున్నా కూడా అవని మాత్రం మాట్లాడకుండా సైలెంట్ గా వింటూ ఉంటుంది. అంతలో నిహార్ అదృష్టం కొద్దీ అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసిపోయింది, దురదృష్టం కొద్దీ అవనికి కూతురు గురించి ఇంకా తెలియలేదు. స్వామీజీకి దివ్య దృష్టి ఉందని నమ్ముతున్నారు, అలాంటి స్వామీజీనే చెప్పలేకపోయారు అంటే ఇంకెవరి తరం కాదు, ఇక కష్టం, ఏం చేయలేం అని కిట్టు అంటాడు. అనకూడదు కానీ అవని ఇక జీవితాంతం దిగులతో బ్రతకాల్సిందే అని నిహారిక అంటుంది. అవని దురదృష్టవంతురాలుగా మారిపోయింది అనుకున్న ప్రతిసారి ఏదో ఒక అద్భుతం జరుగుతూ వస్తుంది, ఏం తొందరపడకండి అని పెద్దరాజు అంటాడు. అవును నిహారిక, అవనిని కూడా అదృష్టం ఏదో ఒక రోజు తలుపు తడుతుంది, అంతవరకు ఓపిక పడుతుంది, అలాగే ఓటమిని అంగీకరించకుండా పోరాడుతూనే ఉంటుంది అని వసంత్ కూడా మాట్లాడుతూ ఉండగా, ఏమో వసంత్ గారు, పరిస్థితులను బట్టి నాకేం అర్థమవుతుందంటే ఇక మన ఇంటికి ఏకైక వారసురాలు శౌర్య అని అనిపిస్తుంది అని నిహారిక అనటంతో శౌర్య చాలా సంతోషపడుతూ ఉంటుంది. రెక్కల గుర్రం మీద అవని ఎగురుకుంటూ వస్తుందని ఇక అందరం మర్చిపోవడం మంచిది అని కిట్టు అంటాడు. వీళ్ళందరూ ఇన్ని మాటలు మాట్లాడుతున్నా కూడా అవని మాత్రం ఏం మాట్లాడకుండా మౌనంగా లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక దాంతో శ్రీకర్ వెనకాలే వెళ్తూ ఉంటాడు. అందరం ఇన్ని మాటలు మాట్లాడుతున్నా అవని పిన్ని ఒక్క మాట కూడా మాట్లాడకుండా అలా సైలెంట్ గా వెళ్ళిపోవటం చాలా ఆశ్చర్యంగా ఉంది అని శౌరి అనటంతో, అవునవును తోటాకి తోట అన్నట్టు మాటకు మాట పెంచేది అలాంటిది అంత మౌనంగా వెళ్ళిపోయిందేంటి అని నిహారిక అంటుంది. అవని మందు పాత్ర లాంటిది, ఎప్పుడు పేలుతుందో చెప్పలేం నిహారిక అని పెద్దరాజు హెచ్చరిస్తూ ఉంటాడు. ఇక రూమ్ లోకి వెళ్లిన అవని మాత్రం స్వామీజీ గారు చెప్పిన మాటలు తలుచుకుంటూ ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. అంతలో శేఖర్ వెళ్ళి, ఏమైంది అవని, అమ్మ వాళ్ళు నిహారిక వాళ్ళు మన కూతురు గురించి అన్ని మాటలు మాట్లాడుతుంటే ఒక్క మాట కూడా ఎదురు చెప్పకుండా సమాధానం చెప్పకుండా మౌనంగా ఎందుకు వచ్చేసావు, మన కూతురు గురించి ఎవరు ఏ చిన్న మాటన్నా ఊరుకునేదాన్ని కాదు కదా అని శ్రీకర్ ప్రశ్నిస్తూ ఉండగా, వాళ్ళు అన్న మాటలకి నా దగ్గర సమాధానం ఉంది బావా, ఆ సమాధానం చెప్పవలసిన సమయం వచ్చినప్పుడు చెప్తాను, వాళ్ళ దగ్గర కంటే ముందు నీ దగ్గర ఒక నిజం చెప్తాను విను. మనం ఎన్నో సందర్భాల్లో అక్షయం చూసి ఏమనుకున్న వాళ్ళమో నీకు గుర్తుందా అని అవని అడుగుతూ ఉంటుంది.
అక్షయ తెలివైన పాప, మంచి బుద్ధి గల పాప, సంస్కారం గల పాప అని అనుకుంటూ ఉండేవాళ్ళం. అక్షయని కన్నవారెవరో వాళ్ళు అదృష్టవంతులు అని అనుకునేవాళ్ళు. ఆ అదృష్టం వికాస్ కి కల్పనకి దక్కింది అని శ్రీకర్ అంటూ ఉండగా, ఇంకేమనుకునే వాళ్ళం అని అవని అడుగుతుంటుంది. అక్షయ మనకు పుట్టుంటే అదృష్టవంతులం మనమే అయ్యుండే వాళ్ళం అనుకున్నాం అని శ్రీకర్ అనగానే, అక్షయ తల్లిదండ్రులం మనమే బావా అని అవని చెప్పడంతో శ్రీకర్ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఏమంటున్నావు అని అడుగుతూ ఉంటాడు. అవును బాబా, అక్షయ మన కూతురు. శివరాత్రిలో సిద్ధేశ్వర స్వామిని నిలదీసినప్పుడు ఆయన నిజం చెప్పారు. నారాయణరావు గారి దగ్గరికి వెళ్లి ఆ విషయాన్ని నిర్ధారించుకున్నాను. ఆయన కూడా అక్షయ మన కూతురే అని చెప్పారు. నేను చెప్పింది నీకు నమ్మాలి అని అనిపించకపోవచ్చు, కానీ నేను ఇప్పుడు చెప్పింది అక్షరాల నిజం అని అవని చెప్పడంతో నిజంగా నేను నమ్మలేకపోతున్నాను. అక్షయ మన కూతురు అయినప్పుడు స్వామీజీ గారు కానీ నారాయణరావు గారు కానీ అందరి ముందు ఎందుకు చెప్పలేకపోయారు అని శేఖర్ అడుగుతుండగా, అక్షయ సురక్షితంగా ఉండాలని వారితో కొన్ని నిజాలు బయట పెట్టకుండా అడ్డుకున్నాయి. అందులో వారు తప్పేమీ లేదు, వారిని నిందించకూడదు అని అవని చెప్తూ ఉండగా, ఇక శ్రీకర్ వెంటనే కబోర్డు దగ్గరికి వెళ్లి అందులో తన బిడ్డ కడుపులో ఉన్నప్పటి నుంచి ఒక బొమ్మ వేసి ఉంటుంది కదా, ఆ పుస్తకం తీసుకుని వచ్చి ఆ పుస్తకంలో ఉన్న బొమ్మను చూపిస్తూ, నీ కడుపులో ఉన్న మహాలక్ష్మి మన అక్షయ అని ఆ బొమ్మలో అక్షయ రూపాన్ని ఊహించుకుంటూ, మన ప్రేమకు ప్రతిరూపంగా ఈ లోకంలోకి వచ్చిన బంగారు తల్లి మన అక్షయ, ఇందులో ఉన్న ప్రతి చిత్రం ప్రతి అక్షరం మన అక్షయకు సంబంధించిన అని ఆ పుస్తకంలో ఒక్కో పేజీ తెరుస్తూ మరి శేఖర్ చాలా ఆశ్చర్యపోతూ ఆనందపడుతూ కన్నీళ్లతో అడుగుతూ ఉంటాడు. ఈ కపని కూడా సంతోషపడుతూ అవును బావా అవును అని అవని చెప్పడంతో వెంటనే శేఖర్ ఆ పుస్తకాన్ని గుండెలకి హక్ చేసుకుని కుప్పకూలిపోయి కూర్చుని మరి అక్షయాన్ని తలుచుకుంటూ ఏడుస్తూ ఉంటాడు. ఇక నెక్స్ట్ ప్రోమోలో వికాస్ కల్పన ఇద్దరు కూడా అక్షయాని భైరవ దగ్గరికి తీసుకుని వెళ్లి మా కూతురు అక్షయ అని చూపిస్తూ ఉండగా అక్షయ వైపు చూడగా అక్షయలో శక్తివంతమైన కాంతి కిరణం కనిపిస్తూ ఉంటుంది. అది గమనించిన భైరవ ఆహా ఏమి తేజస్సు ఏమి తేజస్సు, అయిపోతుంది మన పని అయిపోతుంది అని సంతోషపడుతూ ఉంటాడు. మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు కూడా అక్షయాన్ని కాపాడుకోవడానికి వికాస్ వాళ్ళని వెతుక్కుంటూ కారులో వస్తూ ఉంటారు. మరోవైపు అక్షయ నాన్న ఎవరు వీళ్ళంతా అని వికాస్ ని అడుగుతూ ఉండగా ఇక భైరవ నాన్న అని నవ్వుతూ, ఈ బంగారు కూన నిజంగానే మిమ్మల్ని తల్లిదండ్రులు అనుకుంటుంది పాపం అని భైరవ నవ్వుతూ ఉంటాడు. అది విన్న అక్షయ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉండగా ఇక వికాస్ కల్పన కూడా భైరవతో చేరి ఎగతాళిగా నవ్వుతూ, మేము నీకు డమ్మీ తల్లిదండ్రులమే, నేను నాన్నను కాదు నేను అమ్మను కాదు అని కల్పన వికాస్ ఇద్దరు చెప్తూ ఉండగా అక్షయ మరోసారి షాక్ అయిపోతూ అలా చూస్తూ ఉండిపోతుంది. మరోవైపు అవని శ్రీకర్ ఇద్దరు అక్షయాన్ని వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. మరి అక్షయాన్ని అవని శ్రీకర్ ఇద్దరు కూడా కాపాడుకుంటారా లేక అక్షయాన్ని దూరం చేసుకుంటారా అనేది రాబోయే ఎపిసోడ్ లో తెలుసుకుందాం.